Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ రాత్రే ఆఖరి రాత్రి. నీ పితృదేవతలు నీతో ఒక రహస్యం చెప్పాలని నీ చుట్టూ తిరుగుతున్నారు. అలక్ష్యం చేయకుండా అది ఏంటో విని తప్పకుండా తెలుసుకో అని చెప్పి బాబాగారు మనకొక అద్భుత సందేశం తీసుకొచ్చారండి. పితృదేవతలు ఏం చెప్పబోతున్నారు, మన బాబాగారు మనకి ఏం అందిస్తున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు బాబాగారు మనకి ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నీ కోసం నీ పితృదేవతలు నీ చుట్టూనే తిరుగుతున్నారు. నీ కోసం నీ జీవితం బాగుండాలని ఒక రహస్యం చెప్పడానికే నీ చుట్టూ తిరుగుతున్నారు. కానీ నువ్వు వారికి కొంచెం కూడా అవకాశం ఇవ్వడం లేదు. నీ పితృదేవతలు నీతో ఒక విషయం చెప్పాలని నీకు తెలిసినా తెలియకపోయినా, ఆ సూచనలు నువ్వు గమనించినా గమనించకపోయినా ఇప్పుడు చెబుతున్నాను కదా, ఈ యొక్క సూచనలను ఆ సంకేతాలు నువ్వు తెలుసుకొని అవి ఏంటో ఆచరించి నీ జీవితాన్ని బాగు చేసుకో. నువ్వు ఏ పని చెయ్యాలన్నా, ఎంత బాధల్లో నుంచి బయటపడాలన్నా, నువ్వు చేసే పని మంచిగా సక్సెస్ అవ్వాలన్నా ముందుగా నీ పితృదేవతల ఆశీర్వాదం ఎంతో ముఖ్యం. నీ పితృదేవతలు అనుమతితోనే నీ యొక్క నువ్వు కొలిచే దేవుళ్ళు కూడా నిన్ను కాపాడగలరు. ముందు వారిని సంతృప్తిపరచాలి. వారిని సంతృప్తి పరిచావి అంటే తప్పకుండా వారి అనుగ్రహం, వారి ఆశీర్వాదం ఎప్పుడూ నీకుంటుంది. నీ యొక్క పూర్వీకులు, మీ తల్లిదండ్రులు, ముత్తాతలు, తాతలు, అమ్మమ్మలు, నాయనమ్మలు, ఇలా నీ పూర్వీకులు నీ పితృదేవతల లెక్క. దేవుళ్ళని ఎలా అయితే కొలుస్తావో నీ యొక్క వంశీకులను, నీ యొక్క పితృదేవతలను కూడా అలాగే కొలవాలి. వారు ఆశీర్వాదం, అనుగ్రహం ఉంటే తప్పకుండా నువ్వు మంచి స్థాయికి వెళ్తావు. నీ తప్పొప్పులను సరిచేస్తూ ఉంటారు ఎప్పుడు. అందుకైన సంకేతాలు నీకు అణు అణువునా ఇస్తూ ఉంటారు. కానీ వాటిని నువ్వే గమనించటం లేదు. అవి ఏంటో నీకు తెలియపరుస్తాను. వారికి నువ్వు కొంచెం అవకాశం ఇచ్చి వారి కోరికలు ఏంటి అనేది కూడా తీర్చాలి. నీ పితృదేవతలు ఏ యొక్క కోరిక తీరకుండా మరణించారో వారి యొక్క అభీష్టాలను నువ్వు నెరవేర్చినప్పుడు తప్పకుండా వారి అనుగ్రహం ఉంటుంది, వారి ఆశీర్వాదం ఉంటుంది. ఎందుకంటే వారి ఆత్మ శాంతపరిస్తే వాళ్ళ వారసులు వంశీకులను మంచిగా ఉంచుతారు నీ పితృదేవతలు. కాబట్టి నీ పితృదేవతలు అనుగ్రహం, ఆశీర్వాదం నీకు తప్పకుండా కావాలి కావాలి. నువ్వే కాకుండా నీ సంతతి, నీ యొక్క వంశం అభివృద్ధి చెందాలన్నా కూడా నీ పితృదేవుల ఆశీర్వాదం కావాలి. ఆ ఆశీర్వాదం నువ్వు పొందాలి. అందుకు వాళ్ళని ఖచ్చితంగా తృప్తి పరిచే తీరాలి బిడ్డ. నీకు వారు ఒక్కొక్కసారి కలలో కనిపించి సంకేతాలు ఇస్తూ ఉంటారు. వాటిని నువ్వు పసిగట్టి వాటిని అమ అమలుపరచాలి. నీ పితృదేవతలు ఎలా మరణించినా వారు ఏదో ఒక రూపంలో వస్తూ ఉంటారు. ఒకవేళ అనారోగ్యంగా వారు చనిపోయారే అనుకో, అనారోగ్యంగా కాకుండా ఆరోగ్యంగా నీకు కనిపిస్తే వాళ్ళు ఎక్కడో ఒకట ఆరోగ్యంగా పుట్టి సంతోషంగా ఉన్నారు అని అర్థం. కాబట్టి వారి గురించి నువ్వు దుఃఖించనవసరం లేదు అని నీకు సంకేతం ఇస్తున్నారు. అదేవిధంగా నీకు పితృదేవతలు వాళ్ళ రూపం ఏదో ఒక అనారోగ్యంతో ఉంది అంటే వాళ్ళ ఆత్మ ఇంకా శాంతపరచలేదు. వాళ్ళ చివరి కోరిక ఏంటో చెప్పకుండా వాళ్ళు మరణించారు. కాబట్టి వాళ్ళ కోరిక ఏంటో నువ్వు తీర్చాలి. వాళ్ళు ఏం ఆశిస్తున్నారో అది నువ్వు చేయాలి. అదేవిధంగా నువ్వు ఒక పని తలపెట్టి ఆ పని బాగుంటుందా లేదా, బాగా జరుగుతుందా లేదా అని అనుకుంటున్న సమయంలో నీ యొక్క పితృదేవతలు ఎవరైనా సరే వాళ్ళ రూపం కనిపించి మౌనంగా ఉన్నారు అంటే అది వాళ్ళకి ఇష్టం లేదు అని అర్థం. వాళ్ళు అది చేస్తే నీకు ఏదో ఒకటి నష్టం వస్తుంది అని మౌనం పాటిస్తున్నారు అని అర్థం. కాబట్టి అది నువ్వు చేయకూడదు అని వాళ్ళు ఆశపడుతున్నారు. ఒకవేళ వాళ్ళు చిరుమందహాసం నవ్వారే అనుకో నిన్ను చూసి స్వప్నంలో, అలాంటప్పుడు వాళ్ళ ఆశీర్వాదం నీకుంది, నీ యొక్క పని సక్సెస్ అవుతుంది, నీకు తప్పకుండా మంచి లాభాలు, నువ్వు చేసే పని విజయవంతం అవుతుంది అని గుర్తుంచుకోవాలి. అదేవిధంగా నీ పితృదేవతల కోరిక ఏంటో నీకు తెలిసి కూడా తీర్చగలిగే స్థితిలో ఉండి కూడా తీర్చలేకపోతే వాళ్ళ ఆత్మ శాంతించదు. అది నీకు ఏదో ఒక కీడు తలపెడుతుంది. కాబట్టి వాళ్ళు పదే పదే కనిపించి ఆ యొక్క కోరిక నీకు ఒక సంకేతంగా చూపించారంటే ఎంత కష్టమైనా ఆ యొక్క కోరిక వాళ్ళు అనుకున్నది నీ చే నీ ద్వారా పూర్తి చేయాలని వాళ్ళు ఆశపడుతున్నారు. అప్పుడు అది నువ్వు చేసినప్పుడు నీకే మంచిది, నువ్వు మంచి అభివృద్ధిలోకి వస్తావు. కాబట్టి పితృదేవతల కోరిక తీర్చడం కూడా నీ బాధ్యతే అవుతుంది. కాబట్టి నువ్వు ఏదైనా ఒక పని ఆరంభించినప్పుడు దైవానికి ఎలా చెబుతావో, ఈ సాయికి ఎలా చెబుతావో, నువ్వు నీ పితృదేవతలకు కూడా అలాగే చెప్పు. నీ తాతలకు, ముత్తాతలకు, నీ తల్లిదండ్రులకు ఎవరైతే నీ పితృదేవతలుగా మారిపోయి ఉన్నారో నీ పూర్వీకులకు ఖచ్చితంగా మనసులోనే చెప్పు, ఇది నాకు నిర్విఘ్నంగా పూర్తవ్వాలి అని చెప్పి మనసులో తృప్తిగా వాళ్ళకి నమస్కారం చేసుకో.
మీ అండ మాకుండాలి, ఎప్పుడు మీ ఆశీర్వాదం ఉన్నప్పుడు నేను మంచిగా రావాలి, మన వంశం మంచిగా వర్ధిల్లేలా మీరే చూసుకుంటూ ఉండాలి అని మనస్ఫూర్తిగా వేడుకో. అప్పుడు తప్పకుండా నీ పితృదేవతల ఆశీర్వాదం ఉండి నీ యొక్క వంశం మరింతగా వర్ధిల్లుతుంది. నువ్వు చేసే పని బాగా పూర్తవుతుంది. ఇక మరొక విషయం ఏంటి అంటే, ఎవరైనా బ్రతికున్న వాళ్ళు నీ కలలో చనిపోయినట్లు కనిపించారే అనుకో, నువ్వు ఆందోళన పడిపోయి బాధపడనవసరం లేదు. వాళ్ళ ప్రాణానికి ఎలాంటి డోకా లేదు, వాళ్ళు నిండు ఆయుష్మంతులుగా ఉన్నారు అని సంకేతంగా నువ్వు గుర్తుంచుకోవాలి. అంతేకాని ఆందోళన పడిపోయి నీ మనసుని గాబరా చేసుకోవద్దు. అది నీ వాళ్ళైనా నీకు కావాల్సిన వాళ్ళైనా ఎవరైనా సరే అలా వస్తే భయపడవద్దు. ఇక నీ పితృదేవతలకు ఎప్పుడైతే వారు మరణించిన తేదీ అనేది ఉంటుందో అలాంటప్పుడు నువ్వు ఖచ్చితంగా వాళ్ళకి కాకి రూపంలో వాళ్ళు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తారు కాబట్టి వాళ్ళకి ఆహారం అనేది పెట్టాలి. వాళ్ళ చనిపోయిన రోజు అలాంటివి ఏమీ తెలియని పరిస్థితుల్లో అమావాస్య రోజు అమావాస్య రోజు పెట్టినా కూడా వాళ్ళు సంతోషంగా వచ్చి స్వీకరిస్తారు. అమావాస్య రోజు పితృదేవతల శక్తి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు వారి వారి వారసుల ఇంటి దగ్గర తప్పకుండా ఉంటారని చెబుతూ ఉంటారు. కాబట్టి మీ పితృదేవతల కోసం కాసింత అన్నం, మొదటిగా వండిన అన్నం కాకి కాకి రూపంలో వచ్చి తింటారు అని నమ్మి తప్పకుండా పెట్టు. తప్పక నీ పితృదేవతలు ఆహారం స్వీకరించి వాళ్ళు సంతృప్తి చెంది నిన్ను ఆశీర్వదించిపోతారు. ఇది చిన్న చిన్న విషయాలే అయినా నీ వంశం పెరిగేందుకు, అలాగే నీ వంశం అభివృద్ధి చెందేందుకు, నీ యొక్క పనిలో అభివృద్ధి చెందేందుకు నీ పితృదేవతల ఆశీర్వాదం ముందుగా నీకు లభిస్తుంది. వారు సంతృప్తిగా ఉంటే ఇక సకల దేవతల ఆశీర్వాదం కూడా నీకు లభిస్తుంది. గుర్త అర్థమైంది కదా బిడ్డ? కాబట్టి రేపే అమావాస్య. రేపటి అమావాస్య రోజున నీ పితృదేవతలకు ఆహారంగా పెట్టి వాళ్ళ ఆశీర్వాదం పొందు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.